గత ప్రభుత్వంలో అధికారులను అడ్డు పెట్టుకుని అప్పుడు నాయకులు ఎలా భూ కబ్జాలు చేశారో చాలా కులంకషంగా అందరికీ తెలుసు అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా రీసర్వే ఏదైతే కేంద్ర ప్రభుత్వం గత వందల సంవత్సరాల ముందు చేసినటువంటి సర్వేని మళ్ళా డిజిటలైజ్ చేయాలనే లక్ష్యంతో ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిందో అధ్యక్ష. దాంట్లో భాగంగా ఈ రీసర్వే అధ్యక్ష. గత ప్రభుత్వంలో అధ్యక్ష ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో అధ్యక్ష రీసర్వే చేశారు. గౌరవ సభ్యులు పుల్లారావు గారు చెప్పినట్టుగా ఏదైతే కాల పరిమితి నలభై రోజులు ఉంటుందో అప్పీల్కి, దాన్ని కుదించి ఇరవై ఒక్క రోజులు చేసి ఏదో తొందర తొందరగా సరిహద్దు రాళ్లలో వాళ్ళ బొమ్మలు వేసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఏదైతే పాస్బుక్లు ఇస్తా ఉన్నారో దాంట్లో రాజముద్ర కాకుండా వాళ్ళ ఫోటో వేసుకోవాలని తొందరపాటుతో అన్ని అవకతవకలు అన్ని ఇబ్బందులు పడే విధంగా చేశారు అధ్యక్ష. ఎన్నో రకాల ఇబ్బందులు గ్రహించి ఏదైతే వారి యొక్క ఈ ఫోటోలో వేసుకునే పిచ్చిని గ్రహించి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారో దాని తర్వాత అధ్యక్ష రీసర్వే అయిన గ్రామాల్లో తప్పకుండా గ్రామ సభలు పెట్టి ఏదైతే ఎన్ని అర్జీలు వస్తా ఉన్నాయో దాదాపుగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల పన్నెండు అధ్యక్ష అర్జీలు, గౌరవ సభ్యులు లక్ష ఎనభై వేలు అని చెప్పారు, కాదు అధ్యక్ష, రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల పన్నెండు అర్జీలు వచ్చినాయి అధ్యక్ష మాకు గ్రామ సభలో అధ్యక్ష. పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అధ్యక్ష ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు దాకా మేము ఈ గ్రామ సభలు నిర్వహించాం అధ్యక్ష. ఈ వచ్చిన అర్జీల్లో అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేయబట్టి రెండు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క అర్జీలు పరిష్కరించాం అధ్యక్ష. ఇంకా ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఒక్క అర్జీలు మేము పరిష్కరించాల్సి ఉంది అధ్యక్ష. దీంట్లో ముఖ్యంగా అధ్యక్ష విస్తీర్ణంలో వచ్చినటువంటి హెచ్చుతగ్గులు తొంభై తొమ్మిది వేలు వచ్చినాయి అధ్యక్ష. జాయింట్ ఎల్పిఎం ఏది చెప్పారో అవి అరవై నాలుగు వేలు వచ్చినాయి అధ్యక్ష. రెవెన్యూ అంశాలు అంటే ముఖ్యంగా పేరు గాని, వర్గీ అంటే ల్యాండ్ యొక్క క్లాసిఫికేషన్ మార్పులు గాని, పేర్లు దిద్దుబాట్లు గాని, అదే సరిహద్దుల్లో విస్తీర్ణంలో మార్పులు గాని ఇవన్నీ కూడా లక్ష పదహారు వేలు వచ్చినాయి అధ్యక్ష. దాదాపుగా తొంభై శాతం ఇవన్నీ కూడా పూర్తి చేయడం అయింది అధ్యక్ష.